అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఇది ఈ మధ్య జరిగిన విశేషాలతో కూడిన vlog అండి. పెద్ద స్పెషాలిటీ ఏం లేదు. చదవేస్తే ఉన్నమతి పోయిందని, కాకరకాయ కేకరకాయ అయిందని, ఇలాంటివి ఎన్నో సామెతలు వింటూ ఉంటాం మనం. నాకు ఈ చామదుంపల విషయంలో అదే అవుతుందండి. అంటే ఈ విషయం అని కాదు, సాధారణంగా అయితే నా ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు అద్భుతంగా కుదురుతుంది, తర్వాత రెండోసారి ఎందుకో ఫెయిల్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఈ చామదుంపలు ఎప్పుడు వేపుడు చేద్దామన్నా సరే ఏంటో అవి రెండు విజిల్స్ పెట్టినా సరే కొంచెం మెత్తగా ఉడికిపోతున్నాయి. ఆ వేపుడు కాస్త ఏంటంటే చక్కగా క్రిస్పీగా రావాల్సింది ముక్కలు ముక్కలుగా చక్క గట్టిగా ఉంటేనే కదా క్రిస్పీగా వేగుతాయి. అదేంటంటే కొన్ని దుంపలు వేపుడు చేసి అవి పావు కిలో, మిగిలినవి పులుసు చేద్దాం అనుకున్నాను. సాధారణంగా ఎప్పుడు ఈ పులుసు అంటే మాకు అసలు తెలీదు చామదుంపల పులుసు అని, కానీ చాలామంది చేసుకుంటారు కదా. సరే నా స్టైల్లో చేద్దాం అనుకున్నాను. చూస్తేనేమో నాకు ఇవి ఇంత మెత్తగా అయిపోవడం వల్ల ఇంక అసలు చేయాలనిపించలేదు. అంటే పులుసుకు బాగుంటుంది కానీ నాకు అసలు మూడే మారిపోయిందనమాట. చింతపండు కూడా నానబెట్టాను. అయితే ఇదేంటంటే ఏం చేస్తాను, మళ్ళీ ఉప్మా కూర చేస్తే అంతగా తినాలనిపించదు. సరే ఏదో నానా బాధలు పడి ఇలాగే మూకుట్లో నూనె వేసి వేయించాను. చాలాసేపు అలా ఉంచి కలుపుతూ అప్పుడు ఉప్పు కారం వేశానమాట. ఇవి అసలు ఉడికించిన అవసరం లేకుండా చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవచ్చండి. కానీ చిన్న చిన్న దుంపలు కదా, అన్నిటికీ చెక్కు ఎక్కడ తీస్తాం. సరే ఇంకా ఆ రోజు ఆ చింతపండు నానపెట్టి ఉంచాను కాబట్టి కొబ్బరి పచ్చడి చేసుకుందామని చేశానమాట. ఈ పచ్చి పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకొని తింటే. అన్నీ పచ్చివే, ఇదివరకు చాలాసార్లు చూపించాను ఈ రెసిపీ అనుకోండి. అయితే ఏంటంటే మామూలుగా ఆవకాయల సీజన్ అయిపోతుంది కదా, ఆవకాయలు పెట్టుకుందాం అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. ఇదేంటంటే తిన్నా తినకపోయినా ఈ టాస్క్ ఒకటి నాకు కంప్లీట్ అయిపోతే నేను హ్యాపీగా ఉంటాను, అది నా మైండ్లోంచి డిలీట్ అయిపోతుంది అనమాట. లేకపోతే వర్షాలు పడిపోయినా సరే ఆవకాయలు పెట్టుకోలేదన్న టెన్షనే నాకు ఉంటుంది. అందుకే తినేవాళ్ళు ఎవరు లేకపోయినా సరే కొంచెం పెట్టాలనుకున్నాను. ఎలాగూ మా అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు, ముంబైలో ఉన్నాడు, వాడికి కూడా కొంచెం కొంచెం పంపిద్దామని, అంటే ఎప్పుడైనా ఇంట్లో వండుకోవాలన్నా సరే కొంచెం అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాడు అనమాట. అందుకని ఏం చేశానంటే ముందుగా రెండు కాయలతో పెసరావకాయ పెట్టాను. చూపించిన గ్లాస్తో పెసరపప్పు తీసుకొని బాగా ఎండబెట్టానులేండి. చాలా ఎండాక అప్పుడు మిక్సీలో వేసాను. ఇగో ఈ గ్లాస్ ఉంది కదా దీంతో అదేంటంటే బాగా గ్రైండ్ చేసి డబ్బాలో పోసి దాచాను. కాయలు తెచ్చాను నిన్న పొద్దున్న. కాయలు తీసుకొచ్చి అంటే వేరే పని మీద వెళ్ళానమాట. వెళ్తే అక్కడ కనిపించే చాలా పదకొండు దాటిపోయింది, కానీ రెండు కాయలు బాగున్నాయని చెప్పి తీసుకొచ్చాను.
అవి ముక్కలుగా కట్ చేసి ఆ గ్లాస్తో మొత్తం వచ్చిన పెసరపిండి అంతా వేయలేదు, నేను వేరే కప్పుతో కొలుచుకున్నాను, ఒక ప్లాస్టిక్ కప్ తోటి. ఆ కప్పుతో కప్పు నిండా పెసరపిండి వేశాను, అలాగే కారం వేశాను, అందులో సగం ఉప్పు గ్రైండ్ చేసి రాళ్ళుప్పు వేసుకున్నాను అనమాట. సాధారణంగా ఇందులో ఏంటంటే ఇంగు వెయ్యరు, పెసరపప్పే చలవు కదా. మామూలుగా అయితే మన ఆవకాయల్లో వేసుకుంటాం, కానీ ఇందులో ఇంగువ కూడా వెయ్యరట. కానీ నేను ఎందులోనైనా ఇంగువ వేసేస్తాను స్వీట్స్లో తప్ప, అంత ఇష్టం నాకు ఇంగువ అంటే. పోనీ స్వీట్స్లో కూడా వేసుకోండి అనకండి, ఫీల్ అవుతాను పాపం. ఇవన్నీ బాగా కలుపుకొని నూనె పోసి నిన్న రాత్రి ఇవన్నీ కలిపించారనమాట, కొద్దిగా నూనెతో తడిపి. ఇదేంటంటే ఎక్కువ రోజులు ఉండదు, ఒక మూడు నెలల నిల్వ ఉంటుందన్నమాట. తర్వాత వాసన వచ్చేస్తుంది. అయితే ఏంటంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇందులో కారణం ఏంటంటారా, ఒక స్టవ్ మీద పెట్టి వేయించిన పదార్థం ఏదైనా సరే అది ఒక ప్రాసెసింగ్ కిందకే వస్తుంది కాబట్టి అది మాకు మడికి పనికిరాదనమాట. అది అందుకని ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ కూడా మడి కాదు అన్న ఫీలింగ్. అందుకే వండినవి ఉడికించినవి ఏవి సాధారణంగా ఫ్రిడ్జ్లో పెట్టము. అది ఎందుకని చెప్పారో కానీ నాకు అదే అలవాటు. అయితే పెసరావకాయ అయినా మన మామూలు పచ్చి ఆవకాయ అయినా సరే అన్ని పచ్చివే కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. మామూలు కారం ఆవకాయ కూడా ఇంకా గుండలు సిద్ధం చేసుకున్నాను. ఇది అర కేజీ ఆవు పొడి, త్రీ మ్యాంగోస్ ఆవాల పొడి అనమాట. ఇది గ్లాస్తో కొలిస్తేనేమో రెండున్నర గ్లాసులు వచ్చింది. మామూలుగా మాకు లెక్క ఏంటంటే పాతిక కాయలకి, అంటే పాతికంటే పూర్వం మా ఉత్తరాంధ్ర అంతా కూడా ఇరవై ఐదు కాయలు ఇచ్చి దాని మీద మరో మూడు ఎక్కువ ఇస్తారనమాట. మాకు లెక్క అంటే పాతికంటే ఇరవై ఎనిమిది కాయలు, అందులో సగం పద్నాలుగు, అందులో సగం ఏడు. అందుకే నేను ఏడు కాయలు పెట్టడానికి ఆ అర కేజీ ఆవు ప్యాకెట్ కొలుచుకుంటే రెండున్నర గ్లాసులు ఆవుపిండి వచ్చింది. అందులో ఒకటింపావు గ్లాసులు ఆవుపిండి తీసుకున్నాను, ఇంచుమించు అంతే కారం తీసుకున్నాను. మీకు అర్థమయ్యే ఉంటుంది, అర కేజీ ఆవుపిండి కొలతంటే పాతిక కాయలకి కేజీ ఆవుపిండి, కేజీ కారం, ఇంచుమించు అంతే సమానంగా ఉప్పు. ఇప్పుడు పద్నాలుగు కాయలు అనుకోండి, అర కేజీ ఆవుపిండి అర కేజీ కారం, అది గ్లాసుల కొలత. ఆవుపిండి అర కేజీ, మిగిలినవన్నీ కొలుచుకొని ఆవుపిండి ఎంత వస్తే అంత వేసుకోవాలన్నమాట. నేను ఏడు కాయలే కాబట్టి ఆ అర కేజీలో అన్నీ సగం వేసానమాట. ఇదేంటంటేనండి పచ్చి మెంతులు పచ్చివి, ఇంగువ పచ్చిది, అన్నీ పచ్చివే వేసుకుంటాం ఇందులో ఈ కారం. సరే ఇవన్నీ కలిపి ఉంచుకుని సిద్ధం చేసుకున్నాను, డబ్బాలో పోసి పక్కన పెట్టాను. నిన్న వెళ్ళాలనుకున్నాను కాయలకి, నేను వెళ్ళలేకపోయాను. మా అబ్బాయి లేచాడు, వాడు పాపం రాత్రి అంతా పనిచేస్తాడు కదా, లేటుగా పడుకుంటాడు, లేటుగా లేస్తాడు. సరే పదిన్నర దాటాకైనా వెళ్ళి తెచ్చిమందాం అనుకున్నాను, కానీ అప్పటికి నాకు ఓపిక చచ్చిపోయిందనమాట ఈ బట్టల పని అన్నీ చూసుకునేసరికి. ఇంకా వెళ్ళక నాన్న ఇవాళ అనేసాను. నేను నిన్న బయటకు ఏదో కిరాణా పని మీద వెళ్ళినప్పుడు ఆ రెండు కాయలు తెచ్చి పెసరావకాయ పెట్టాను. ఈరోజు ఉదయం అయితే మాత్రం ఖచ్చితంగా ఆ కూరగాయలు తెచ్చి అతనికి ఫోన్ చేశానమాట. అదే నిన్న కొన్న దగ్గరే, బాబు మామిడికాయలు ఉన్నాయా, ముక్కలు కొట్టేవాళ్ళు ఉన్నారా అని. ఆ ఉన్నారు మేడం, కాయకి పది రూపాయలు అన్నాడు ముక్కలు కొట్టడానికి.
అంటే అదేమిటి బాబు ఐదు రూపాయలే కదా అంటే, రైతు బజార్లో ఐదు మేడం, ఇక్కడైతే పది అన్నాడు. సరే ఇంకేం చేస్తా, రైతు బజార్ వరకు వెళ్ళి మన టైము మన ఇది అంతా పోయి కంటే ఇదే నయం కదా అనుకున్నాను. ఈరోజు ఉదయం అయితే ముక్కలు కొట్టించుకుని వచ్చానమాట. అతనికి ఫోన్ చేశాను, నేను వెళ్ళేసరికి కొన్ని కాయలు అయిపోయాయి. కొన్ని కాయలు నేను ఎంచుకున్నవి చాలా గట్టిగా ఉన్నాయి. చాలా గట్టిగా ఉన్నా సరే ఫస్ట్ది కట్ చేయగానే చూసారా పండు రంగు వచ్చిందనమాట. పచ్చగా పసుపచ్చగా ఉంది. నాకు భయం వేసింది, ఏంటి ఇప్పుడు ఈ కాయల కోసం మళ్ళీ రైతు బజార్కి వెళ్ళాలా అని. ఆ ముక్కలు కొట్టే అతను అంటున్నాడు అనమాట, మేడం వర్షం పడకూడదు మేడం, వర్షం పడకుండానే పెట్టుకోవాలి అని. ఏం చేస్తానైనా ఈసారి నా పరిస్థితి అలా ఉంది అనుకున్నా. నా రెండు పక్కకు పెట్టి మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. ఆ రెండింటి బదులు వేరే కాయలు ఎంచుకున్నాను. ఏడు కాయలు నూట యాభై రూపాయలు, ఏడు పదులు డెబ్బై రూపాయలు ముక్కలు కొట్టడానికి అనమాట. అతన్ని అడిగాను, బాబు రైతు బజార్కి వెళ్తే ఏమైనా బాగుంటాయా అని. లేదు మేడం, అక్కడ కూడా మరి వర్షం పడిపోతే ఇలాగే ఉండొచ్చేమో, కాయ అంతటా ఒకే ఒకటే కదా మేడం, అందరం ఒకే చోట నుంచి తెస్తాం కదా అన్నాడు. అంటే ఒకటి నేను కొనకముందు అతను ఆ మాట చెప్తే పోనీ అతను గిరాకీ కోసం అనుకోవచ్చు, కానీ ముక్కలు కొడుతూ ఆ మాట చెప్పాడంటే మరి ఇంక నేను అక్కడికి వెళ్ళి సాహసం చేయలేకపోయాను. అప్పుడు ఈ మొక్కలన్నీ మళ్ళీ ఏదో మెంతికాయో ఇంకేదో కాయ పెట్టాలి. అందుకని చెప్పి ఏదైతే అదైంది, నా టెన్షన్ తీరిపోతుందని చెప్పి మొత్తానికి అలాగా కాయలు కొట్టించుకొని వచ్చాననమాట. ఇంటికి వచ్చాక అక్కడ ఏంటంటే నేను ఒక క్లాత్ తీసుకెళ్ళాను, నీళ్లు తీసుకెళ్ళడం మర్చిపోయాను. వేరే వాళ్ళని నీళ్ళు అడిగి కొంచెం కడిగి ఆ క్లాత్తో తుడిచి ముక్కలు కొట్టించాను. తర్వాత ఇంటికి వచ్చాక అవన్నీ శుభ్రం చేసి ఆ జీళ్ళు తొక్కలు పల్చటి పొరలాంటివి అవన్నీ తీసుకొని మళ్ళీ పొడి బట్టతో అన్నీ తుడిచి టిష్యూల మీద వేసి ఉంచానమాట. తర్వాత ఇలాగ నేను స్నానం చేసి వచ్చాక ఆ ముక్కలన్నింటిలో కూడా నూనె పోసి ఉంచాను. నూనె పోసి ఉంచితే ఎక్కువ రోజులు ముక్క గట్టిగా ఉంటుందని. నాకు పూజ అది అంతా అయ్యాక అప్పుడు మొత్తం సిద్ధం చేసి ఉంచుకున్న ఆవగుండ మిశ్రమం అంతా వేసి బాగా కలిపాను అనమాట. సరే ఎవరూ తినడం లేదు కదా అని ఒక్క ఏడాది కానీ బద్దకించామనుకోండి, ఆ ఏడాది మనకు ఎక్కువగా తినాలనిపిస్తుందేమో అని నేను ఎవరు తినకపోయినా ఈ మధ్య పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పుడు ఎవరైనా ఇస్తారా అని చూస్తాము. ఎందుకంటే అంతగా నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరనుకోండి. ఇదివరకు మా అక్క ఇచ్చేది, ఇప్పుడు పాపం అది కూడా అంతగా పెట్టట్లేదేమో అనిపిస్తుంది, చాలా బిజీ అయిపోయింది అనమాట. అందుకని ఇంక నేను అడిగి ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నవే కదా, ఒకళ్ళ మీద ఆధారపడడం ఎందుకు అని చెప్పి మొత్తం అంతా ఇలా పెట్టాను. మా విహారికి వాళ్ళు ఇచ్చిన పదిహేను రోజుల అకామిడేషన్ ఫ్రీ అకామిడేషన్ అయిపోయిన తర్వాత వాడు వేరే రూమ్ తీసుకున్నాడు అనమాట. అంటే వన్ బిహెచ్కే అనమాట. చిన్న కిచెను, చిన్న బెడ్రూము, చిన్న హాలు, ఒక కబోర్డు, గీజరు, వాటర్ ప్యూరిఫైరు ఉన్నాయన్నమాట.
ఇంకా దానికి రెంట్ ఎంత తెలుసా అండి? ఇరవై వేలు. సేమ్ ఇలాంటిదే నో బ్రోకర్లో చూస్తే ఇరవై మూడు వేలు చూపించారు. వెళ్ళాడు, చూసుకున్నాడు, కాకపోతే అది కొంచెం దూరం అనమాట. ఇది వీళ్ళ కొలీగ్ హెల్ప్ చేశారట, దీనికి కూడా బ్రోకరేజ్ ఇచ్చేయాలి, వన్ మంత్ రెంట్. నేను అన్నిటికీ గుండెలు బాదుకుంటుంటే అమ్మ నువ్వు హైదరాబాద్తో పోల్చుకోకు అన్నాడు అనమాట. కాకపోతే ఏంటంటే చాలా ఆఫీస్కి వన్ అండ్ హాఫ్ కేఎం, మహా మోస్ట్లీ టూ కేఎం లోపే అనమాట. ఆఫీస్కి దగ్గరగా ఉండడం మంచిదని చెప్పి ఇదే తీసుకున్నానమ్మా, నడిచి కూడా వెళ్ళిపోవచ్చు హాయిగా, నేను సాధారణంగా నడిచే వెళ్ళిపోతున్నాను అన్నాడు. వాడికి ఇక్కడికి కూడా బాగా అలవాటు, మెట్రో వరకు నడవడం, మళ్ళీ అక్కడ మెట్రో దిగి ఆఫీస్ వరకు నడిచి వెళ్ళడం. మోస్ట్లీ షేరింగ్ ఆటోలు అవి కూడా ఎక్కేవాడు కాదు, అక్కడ చాలా లేట్ అయిపోతుంది అనుకుంటే తప్ప. ఈ ఆవకాయ అంతా కలిపి జాడీలో నూనె పోసి జాడీలో పెట్టానమాట. దాని మీద చక్కగా మూత పెట్టి ఒక వాసన కట్టాను. ఇంకా రేపు చూడాలి దీని పరిస్థితి. ఇవండి ఈరోజు విశేషాలు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.